Welcome to M one News. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వరంగల్లో ఈరోజు AVV కాలేజ్లో Ravishankar Guruji ఆశీస్సులతో ఆర్ట్ ఆఫ్ లివింగ్ సెంటర్ ఆధ్వర్యంలో విశిష్టమైన యోగా కార్యక్రమాలు స్థానికంగా విజయవంతంగా నిర్వహించారు.
So we are inviting
ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలన్న లక్ష్యంతో ఎన్నో ఆరోగ్య మార్గదర్శకాలను విద్యార్థులతో పంచుకుంటూ యోగా, ధ్యానం, శ్వాస ప్రయోగాల శిక్షణను ఈ కార్యక్రమంలో అందించారు. పిల్లలకు ఇప్పటి నుంచే యోగా మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు శోభ, భాస్కర్, వాలంటీర్లు శశిరేఖ అడ్వకేట్, అనుపురం వినోద్ కుమార్, గోపిక, నళిని ప్రియ శేషాద్రి, కల్పన, AVV కళాశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
her and uh, spending her expertise at our school level. We are thank very much thankful to you, madam, and your two team. We are welcoming you. So యాక్చువల్గా యోగాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కన్నా information you will get somewhere else, but the thing is practice is more important. So అందరూ.
మెల్లగా వదిలేసేయండి. Take another deep breath in and breathe out. మూడు సార్లు ఓంకారం చెప్తాము. చెప్పండి. సంభో మనసి జానతాం దేవాభాగం యథా పూర్వే. వజ్రాసనం నుంచి, వజ్రాసనం తెలుసు కదా, వజ్రాసనంలో వేళ్ళు వెనక్కి పెట్టుకోవాలి. భోజనం తర్వాత కానీ కూర్చుంటే డైజెషన్ చాలా బాగుంటుంది, స్పైన్ చాలా స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా తయారవుతుంది. వెన్ను స్ట్రాంగ్గా ఉంటే అంతే. వేళ్ళు వెనక్కి పెట్టుకున్నాను. Okay, breathe in and breathe out. Once again breathe in, up and side and down. Three times. Breathe in and breathe out.
And relax. Okay, and relax. Okay, so ఇప్పుడు ఏం చేద్దామంటే తాడాసనం. చేతులు రెండు ముందుకు పెట్టండి, చాపండి, ఇట్లా లాక్ చేయండి. చూడండి ఇక్కడ మనకి పక్కన ఇద్దరు చక్కగా చూపిస్తున్నా, నేను చెప్తాను, చెక్ చేసుకోండి. కాళ్ళ మీద పైకి లేవండి. Breathe in, breathe out. ఇక్కడ ఒక మూడు శ్వాసలు తీసుకొని వదలండి. గమనించండి, స్పైన్లో సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. దీనివల్ల మీ స్పైన్లోకి ఎప్పుడైతే ఆ సర్క్యులేషన్ బాగుంటుందో ఆరోగ్యం మెరుగవుతుంది, మీకు చురుకుదనము మా పెరుగుతుంది. Slowly slowly down. So వృక్షాసనం చేద్దామా? Breathe in and breathe out. మీ చూపు నిలపండి. Breathe in and breathe out and relax. Other leg. మాట్లాడకూడదు చూడండి, మాట్లాడితే వజ్రాసనం నుంచి వజ్రాసనం తెలుసు కదా, వజ్రాసనంలో వేళ్ళు వెనక్కి పెట్టుకోవాలి. భోజనం తర్వాత పైన కూర్చుంటే డైజెషన్ చాలా బాగుంటుంది, స్పైన్ చాలా స్ట్రాంగ్ గా స్ట్రాంగ్ గా తయారవుతుంది. వెన్ను స్ట్రాంగ్ గా ఉంటే అయితే వేళ్ళు వెనక్కి పెట్టుకున్నాను. Bend your body. శ్వాసలు తీసుకొని వదలాలి, శ్వాసలు అనుసంధానం చేయాలి తప్పకుండా. శ్వాసతో చేస్తేనే బాగుంటుంది. Bend and slowly slowly relax.